హలో అండి, welcome to Prasu Homemaker. ఈరోజు మన రెసిపీ కొత్తిమీర పుదీనా pulao అండి. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నం ఆల్రెడీ వండి ఉంటే కనుక 10 నిమిషాల లోపే తయారైపోతుందండి. దీనికి కావాల్సినవి ఏంటంటే ఒక ఇంచున్నర అల్లం అండి, అలాగే ఒక వెల్లుల్లిపాయ, 4 నుంచి 5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ. ఇవి మన గ్రైండర్లో వేసేసుకోవాలి. ఇవి దీంతో పాటుగా ఒక 2 టొమాటోస్ కూడా వేస్తున్నాను నేను, కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఒక కప్పు పుదీనా వేసుకోవాలండి. ఒక కప్పు పుదీనాకి 2-3 కప్పులు కొత్తిమీర వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది 2 కప్పుల కన్నా ఎక్కువ కొత్తిమీర దీన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ కూడా కలిపి మంచిగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర 3 కప్పులు వేసుకున్నా బాగానే ఉంటుందండి, ఏం పర్వాలేదు. ఇంతే క్వాంటిటీ ఉండాలి అలా ఏం లేదు. ఇలా మెత్తగా పేస్ట్లా అయిపోయిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1.5 నుంచి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులో నేను క్యాష్యూ నట్ వేసాను. అలాగే పీనట్ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని కొంచెం దోరగా వేయించి తీసేసుకోవాలి. వీటిని ఇలా తీసేసిన తర్వాత ఒక స్పూను జీలకర్ర ఇందులో వేస్తున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఉల్లిపాయ అనమాట. ఇది మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేస్తున్నాను. దీన్ని కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం మెత్తబడ్డాక ఇందులో 1 నుంచి 2 టొమాటోస్ వేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మెత్తబడ్డం కోసం కొంచెం సాల్ట్, మనం దీనికి సరిపోయినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇలా ఫ్రై అవనివ్వాలి. ఇలా కొంచెం రెండు కూడా మంచిగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత, ఇప్పుడు సీజన్ కదండి, మటర్ సీజను, అందుకే నేను ఇందులో మటర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి కనుక నేను వేస్తున్నాను, వేయాల్సిన అవసరం ఏం లేదు. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా రెండు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం రుబ్బి పెట్టుకున్నాం కదండి పేస్ట్, అది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, టమాటో, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా పచ్చివే కదండి. సో ఆ పచ్చివాసన పోయేంత వరకు ఇలా మంచిగా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత దీనికి సరిపడ్డ గరం మసాలా, అలాగే ఒక స్పూను కారము, దీనికి రుచికి సరిపడ్డ ఉప్పు అండి. మనం ఇందాక కొంచెం ఉప్పు వేసాము, అది ఉల్లిపాయలు టొమాటోలకి ఉడకడం కోసం వరకు వేసాము. సో అది చూసుకుని సరిపడ్డ సాల్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించేసుకుని మనం అన్నం ఆల్రెడీ వండి పెట్టేసుకున్నామండి. సో ఉడికించిన అన్నము ఇందులో వేసేసుకోవాలి. రాత్రి మిగిలిపోయిన అన్నం కూడా ఇలా తయారు చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు అన్నం వండుకుని కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. దీనికి సరిపడ్డ పేస్ట్కి సరిపడ్డ అన్నం వేసుకుని మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇది కలిపేటప్పుడు పై పైన కలపకుండా బాటమ్ నుంచి కలుపుకుంటే మెతుకు ఇరగకుండా ఉంటుందండి. సో అలా కలుపుకోవాలన్నమాట.
దించే ముందు ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బావడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే కొరియాండర్ ఐరన్ రిచ్ కదా, ఐరన్ రిచ్ దాంట్లో ఎప్పుడైనా మనం లెమన్ జ్యూస్ అంటే విటమిన్ సి యాడ్ చేస్తే మన బాడీ ఐరన్ బాగా అబ్జార్బ్ చేసుకుంటుందన్నమాట. ఆ వీడియో క్లిప్ ఇందులో మిస్ అయింది, మీరు నిమ్మకాయ పిండుకోండి లాస్ట్లో. మరి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.